అమ్మ మూతి కర్ర పెడుతుండవు.
నువ్వు ఎప్పుడు లేస్తే ఎప్పుడు కూర్చోవాలని శివాజీ చూస్తుండు. మీరు వాడు నేను చూస్తా. హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు మా ఊర్లో పోచమ్మ బోనాలు. ఇప్పుడు కొంచెం అయితే స్టార్ట్ అవుతుంది. డప్పులు మేకలు అన్నీ ఇప్పుడు తీసుకెళ్తారు అన్నట్టు. ఇప్పుడైతే ఒక్కొక్కరు అందరు రెడీ అవుతుర్రు. పాపం ఇగో మేము మామిడాకులు పెట్టుకోలేదని చెప్పని మా వదిన వాళ్ళు తీసుకొచ్చి ఎటువై కనబడతలేదు, ఇక్కడ ఉంది తీసుకొచ్చి ఆడ పెడుతుంది అన్నట్టు. అక్కడ పెట్టిన దాకా ఏం చేస్తా అంటే మళ్ళీ అవన్నీ అక్కడ సెట్ చేస్తుంది అన్నట్టు మాయి. సరే కానీ ఇదే
పాని పాని మనకు పని ఉన్నది.
చిన్న చిన్న ఆకులు బేబీ, చిన్న చిన్న ఆకులు బేబీ. గివేనా మీకు గనియాను?
నాకు ఏడుపు వస్తుందిరా.
మా బంగారు తల్లి ఇప్పుడు అన్నం తింటుంది. ఎక్కడ కొరుకుతాడో అని భయం భయంగా పెడుతుంది. కడిపోయింది మొత్తం లోపలికి ఏంది, ఏమైంది? తినలే.
నువ్వు కడుపు నిండా మేత పెట్టినావుగా, అందుకే లోపలికి ఏంది.
అమ్మ బాబాయ్, నేను పెట్టినా నువ్వే తినలే.
ఏది నీ ఫేస్ ఒకసారి ఇటు తిప్పమ్మా. నీకు పెట్టే ముఖం లెక్కన కొడుతుందిగా.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తిన్న విశ్వాసం మర్చిపోవద్దు.
అది నువ్వే చెప్పాలి నాకు. పోరా.
నీకేమైందమ్మా? నీ కడుపు మొత్తం లోపలికి ఏంది, ఏమైంది?
నీ వీడియో కోసం ఎందుకురా మమ్మల్ని చంపుతావు? పోరా చక్కగా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఇప్పుడు ఏం తెస్తున్నావు రజిత?
బెల్లం బోనం వండుతున్నా.
బెల్లం బోనం అట్నే అంటారా? అయితే ఇక్కడ మల్లెల పోచమ్మ అనలేదా? పోయినసారి వీడియో తీసిన నేను. అక్కడికేమో ఇగో ఆ బోనం అన్నట్టు పాలు అండ్ బెల్లం, బెల్లం బోనం ఇది అక్కడికి అన్నట్టు.
పాలు తర్వాత
ఇక మన పోచమ్మ కాడికి ఇక్కడికేమో మన ఊరు పోచమ్మ ఉంది కదా, ఇక్కడికేమో వేరే బోనం. అది ఇంకా రెడీ కాలే. మా అన్న కుండ పట్టుకురమ్మని చెప్తే పట్టుకత్తున్నా పట్టుకత్తున్నా అన్నాడు, ఇంకా పట్టుకత్తలేడు.
అనే సరే కానీ మరి నువ్వు రెడీ కావా? నువ్వు రెడీ కావా?
ఇప్పుడు నేను రెడీ అయింది అనుకో, ఇప్పుడు ఆ టైం వరకు ఏంటంటే గ్లామర్ పోతుంది.
సోకులకు ఏ లోటు లేని హీరో నా మొగుడు.
ఆగో నువ్వు అట్లా ఊడకే.
గ్లామర్ మస్తు కాపాడుతున్నాడు.
అందుకే ఇప్పుడు నేను రెడీ కాలేదు, ఆ టైం వరకు టక్కన రెడీ అవుతా. అయినా మరి నువ్వెందుకు రెడీ కాలే?
నా నాకు పనుండే.
ఎప్పుడు రమ్మన్నా ఎప్పుడు వచ్చి నువ్వు కుండ
అక్కడ తీయద్దా? పొద్దున మన గురించి షాప్ పెడతారా?
అంటే మన గురించి వీళ్ళు ఆపుతారా?
వేసేసాడు.
అదేంటి పన్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
మీరు ఎప్పుడు వ్యాపారిలా దండ అల్లి మేకలకి వేయాలని చెప్పని అన్నారు. ప్రత్యేకంగా కష్టపడి అన్నీ తీసుకొచ్చి పాపం రెడీ చేస్తుంది అన్నట్టు. అంటే నిజం అనుకోకుర్రి, ఇదేంటంటే వాళ్ళ కోసం చూసుకున్నారు.
అంటే బుగ్గ చెప్పుడేంది, బుగ్గ వేసింది బేబీ.
మళ్ళీ వచ్చిండ్రా ఈడు. ఏందిరా నీ గోస?
నా గోస్ ఇదే మరి, మరి ఏం చేయమంటావు? ఇప్పుడు ఈ వీడియో తీస్తేనే నాకు ఎంతో కొంత వ్యూస్ పోతే అని నా బాధ. మీ ఫ్రెండ్ ఎటు?
ఏదో పక్కకు నూకేసి చూడు.
రెండో బోనం కూడా రెడీ అవుతుంది. అయినట్టేనా?
అయినట్టే.
అమ్మత్తుంది, నీ పని కూడా అయినట్టే. అబ్బా ఒక లుక్ వేసింది, అలాగే లుక్ వేసింది, అత్త అత్తలేదని. అబ్బా
అందంగా కొడుతుంది కదా
బో కాలుతుంది.
బట్టనే.
నువ్వు నేను ఒకటేనా? అది అక్కడికంటేవిగా
ఏమని ఫోన్ చేయ డబ్బులైనా అన్నయ్య.
బాబా, నేను డ్రెస్ మార్చుకుని ఉంటాయి. ఇగో అమ్మ అప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చింది చూసిర్రా?
అప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చినామంటే ఈడు వెళ్తాడు రమ్మని, ఆడు వెళ్తాడు రమ్మని, అటు వెళ్తాడు రమ్మని, ఇక్కడనే మధ్యన తిరిగి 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 అయినా నేనే ముందు తయారైనా. ఆడు ఇప్పుడు కడుక్కున్నాడు చూడండి మీరు, ఆడు ఇప్పుడు కడుక్కున్నాడు చూడండి మీరు.
నేను ఎంతసేపు పట్టదు, నాది ఓన్లీ డ్రెస్సే.
ఇంకా నాది ఎట్లుంది?
సరే అని బాగా తెల్ల కొడుతున్నావు ఏందమ్మా, మేకప్ వేసినావా?
ఏ మేకప్ వేయలే.
మరి తెల్ల కొడుతున్నావు
ఇక ఈ లొకేషన్ మంచిగా ఉంది కదా,
ఏది ఇది లొకేషన్?
దగ్గర పట్టాలి రా, గిట్ల గిట్ల దగ్గర పట్టాలి. గిట్ల పట్టినా నువ్వు దూరం ఉండు.
ఇలా మస్తు రోజులకు రచిత చీర కట్టింది మరి.
గిట్ల పెట్టి గంతే.
గొద్దులు అట్లా వేసిన కొద్ది పాప ఎట్లా వస్తుంది చూడు.
ఇదివరకు అల్లిన రెండు దండలు మేకల కలిసి ఏమన్నారు, నేను కూడా అల్లినా ఎన్ని వేద్దాము అని అన్నది మా అక్క. సరే అని ఆ రెండు దండలు తీసుకొచ్చి బోనాలకి వేసిన. బోనాలకి వేసినాక ఒక్కదానికి అల్లిరట. ఇక మళ్ళీ అల్లుతున్నా. ఈ రెండు దండలు ఎందుకు అల్లుతుందమ్మా, ఒక్క మేకకు రెండు దండలు ఎత్తుర్రా అని అనుకుంటారు కావచ్చు, కానీ అట్లా కాదు. ఊరు పోషమ్మ మల్లెల పోషమ్మకు రెండు ఒక్కసారి మొక్కుతున్నాం. మళ్ళీ తీర్థాలు మళ్ళీ వరం పోడు. అయితే ఆ మేక ఈ మేక, ఒక మేక ఈ తల్లికి, ఒక మేక ఆ తల్లికి, సరేనా? మీరు చూస్తారు కానీ
కొంచెం మంచిగా కట్టు, స్టైల్ ఉండాలి. ఆత్మటేకు ఓకేనా? ఇంకా ఇట్లా కొట్టు, అట్లా కాదు, ఇట్లా అది ఇప్పుడు నేర్చుకుంటావో ఏమో.
సేమ్ ఇట్లనే మా తమ్ముడు కూడా ఇట్లనే కట్టుర్రి. ఓకే, శబాష్.
సూపర్ ఉన్నాడు.
ఏ డాన్స్.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోసమ్మ ఒక్కొక్క యాప.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరయ్య.
బోనాలు గన్న దీపాలు నీకు నచ్చిన పొర్లు.
పోతా రాజు పోలి కేకలే లిల్లు.
మా బాబాయ్ చూడు ఎట్లా ఎత్తాడో ఇప్పుడు, కాంతార కాంతార ఎత్తాడు. మస్తు అన్నాడు కదా. కానీ ఒక్కడు చెప్తా మీకు, ఇలాంటి బాబాయ్ ఖచ్చితంగా ఫ్యామిలీలో ఒక్కరని ఉండాలి. అంటే ఇట్లా ఒరినందుకు అంటలేను, అంటే ప్రతి విషయంలో ఏంటంటే మాకు ఫుల్ సపోర్ట్ ఉంటాడు.
ఏడున్నాయో చెప్పు డాడీ.
ఎంటికలు పైన ఎంటికలు ఎంటికలు పైన లే లే సరిగే గిడ పెడితే మనసు ఎట్లా పోతాయి వాళ్ళకు?
మన దీపాల మధ్యలో తల్లి ఎంత అందంగా ఉంది చూసిర్రా, మస్తు కల కొడుతుంది కదా తల్లి.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
సూపర్. ఇక ఇప్పుడైతే బోనాలు అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఇక అందరు మంచిగా రెస్ట్ తీసుకుంటారు ఇక్కడ అన్నట్టు. వీళ్ళందరూ ఏమంటే అక్క చెల్లెళ్ళు కాదు, వదిన మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరు ఉన్నారు ఇప్పుడు ఇలా. అయ్యో ఎలా ఇప్పుడు ఏ ఊరి నాగమైంది, ఏ ఊరి నాగమైంది.
ఏమ్రా సుమన్, ఇచ్చిన అనుకున్నావులే, నువ్వు వరినందుకు నేను బుగ్గ వేయాలనే ఇయ్యలే. సుమన్, నువ్వేం బాధపడకు, నువ్వు ఇప్పుడు ఇస్తున్నాను, నేను ఇస్తా ఇప్పుడు. సుమన్, నువ్వు నేను ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అయినాం, కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నా.
అమ్మా ఈయన ఈయన ఉండరు, అరే ఈయన ఉండరు, మొత్తం ఈయన ఉండరు. ఆడ మళ్ళా వస్తాయి కానీ
కుమారస్వామి మొక్కు. దా.
ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అందరం. ఇప్పుడు ఇంకొక కాడికి పోవాలి మల్లెల పోచమ్మ దగ్గరికి. ఇప్పుడైతే అక్కడ పోచమ్మ అయిపోయింది కదా, ఇప్పుడు మల్లెల పోచమ్మ దగ్గరికి వచ్చినాం అన్నట్టు. ఇగో ఇప్పుడు అందరు వచ్చేసిర్రు.
ఇంకా బోనం మీద ఎందుకు కింద?
అందుతలేదా? అమ్మా బొట్టు ఎట్లమ్మా?
అమ్మ మూతి కడ పెడుతుండవు, నుదుటి కడ పెట్టాలి.
మంచిగా చూడుర్రి, మిగతా అందరిని కూడా మంచిగా చూడుర్రి. ముఖ్యంగా అందులో మేము ఉండేటట్టు చూడుర్రి, ముఖ్యంగా అందులో మేము ఉండేటట్టు చూడుర్రి. ఇప్పటికైతే అన్నదమ్ముల దాంట్లో అందరు వేసిర్రు రీల్స్. మరి చెల్లె బావతను అందరు వేసిర్రు కదా, ఇప్పుడు నేను తెస్తా అనుకుంటున్నా రీలు. ఓకేనా? పెట్టు వత్తు. ఇగో గిట్న తీత్తు రీల్ అన్నట్టు, ఇగో గిట్న తీత్తు రీల్ అన్నట్టు.
గాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లో
మీరు వాడతారే, మీరు వాడుర్రి నేను చూస్తా, మీరు వాడుర్రి నేను చూస్తా.
ఏ తీయు మళ్ళీ తీయడు.
ఇప్పుడు ఏంటంటే నవ్యకు ఇక్కడ చైర్స్ ఎవరు వేయలేదని చెప్పని డైరెక్ట్ ఎక్సెల్ బండిలో ఇరికింది.
మా అభినందన్ పడుతున్నాడని ఫస్ట్ వచ్చేసిన.
గట్టి చెప్పినత్తలేదు.
మా అభినందన్ పడుతున్నాడని ఫస్ట్ వచ్చిన. ఫస్ట్ వచ్చినాక వెంటనే అభినందన్ ఉన్నాడు. ఎంతసేపు అని నిలబడతా అని ఆలోచించిన. ఏడ కూర్చోవాలి ఏడ కూర్చోవాలని బండి దొరికింది.
ఎక్సెల్ సాది
ఫస్ట్ అవుతుంది ఆగదా అని ఫస్ట్ మెల్లగా కూర్చున్నా, ఆగింది. ఇక అందుకని ఇక్కడనే సెటిల్ అయినా. అందరు మొక్కినాక లాస్ట్
మొక్తా. నువ్వు అట్లా అవుతున్నావా? నువ్వు ఎప్పుడు లేస్తే ఎప్పుడు కూర్చోవాలని శివాజీ చూస్తుండు, నువ్వు ఎప్పుడు లేస్తే ఎప్పుడు కూర్చోవాలని శివాజీ చూస్తుండు.
బంగారు మనసు పిల్లగాడని వాని బంసి పెళ్లి చేసుకున్న చూడే.
అక్కడ ఉందా? నువ్వు చూస్తున్నా అంటే బా డిమాండ్ బాగానే ఉంది ఇప్పుడు ఎక్సెల్కి, అంటే బా డిమాండ్ బాగానే ఉంది ఇప్పుడు ఎక్సెల్కి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వు తాగవు కానీ ఆ దేవునికి అమ్ముతున్నావు.
చూసినావా మా తల్లి ఎట్లా అవుతుందో?
అన్నా అన్నా
దేవుని అంటే ఎక్కువ ఏం కాదు, తాగాలి అంతే కదా.
గవ్వండి అంత తాగు అంతే.
ఇంటికాడ థమ్స్అప్ ఎక్కువ లీటర్ బార్ తాగుతాడు ఉన్నాడు. ఎప్పుడైతే అయిపోయింది, ఇక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్తుర్రు. బండ్లున్నోళ్ళు బండి మీద, నడకున్నోళ్ళు నడక మీద. ఇప్పుడు మా ఇద్దరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకటి కనిపెట్టండి. ఒకటి ఏంటంటే మా అమ్మ చేతులు పట్టుకోకుండా బోనం పట్టుకొని గిట్నే నడత తీసి పెట్టి, ఇప్పుడు దీనికి చెప్పలేదు, ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నా. ఇది కూడా గంతే చూడు, అంటారు కదా అత్తకు తగ్గ కోడల, అంతేనా? ఇద్దరిద్దరు. కానీ ఇట్లాంటి భార్య దొరికినందుకు నా అదృష్టం అనుకోవాలి.